ప్రపంచవ్యాప్తంగా భారతీయులు, ముఖ్యంగా మన తెలుగువారు ఏడుకొండలు అన్న పదం వింటే మనసులో మొదట మెదిలేది తిరుమల తిరుపతి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడ అంటూ నిద్రలేచినా నిద్రపోయినా జపించే ఆ భక్తి మన సంస్కృతి శిరోమణి. కానీ తెలుసా, ఈ భూగోళంపై మరొక ఏడుకొండల నగరం ఉందని? అది మన భారత్లో కాదు, యూరప్ హృదయంలో, ఇటలీ రాజధాని రోమ్లో. అవును, Seven Hills సిటీ అంటే ప్రపంచానికి గుర్తుగా నిలిచినది రోమ్. రోమన్ అంటే సామ్రాజ్య పుట్టుకకు సాక్ష్యమిచ్చిన ఏడు కొండలు ఇవే. Aventine, Caelian, Capitoline, Esquiline, Palatine, Quirinal, Viminal. ప్రతి కొండ ఒక కథ, ప్రతి రాయి ఒక చరిత్ర, ప్రతి అడుగు ఒక మహోన్నత నాగరికతకు పునాది. ఈ కొండలే రోమన్ సంస్కృతికి గుండె చప్పుడు, పాశ్చాత్య నాగరికతకు జన్మస్థలము. దేవాలయాలు, రాజభవనాలు, పురాణ గాథలు. రోములస్, రోముస్ అనే కవల సోదరుల కథ ఈ కొండల మధ్యే పుట్టింది. క్రీస్తుపూర్వం 753లో రోములస్ పాలటైన్ కొండపై తన కలల నగరానికి పునాది వేశాడు. అతడు కలగన్న పట్టణమే తరువాత రోమ్ అయింది. కాలం గడిచే కొద్దీ చుట్టుపక్కల కొండల ప్రజలు కలిసి ఒక అద్భుతమైన రాజధానిని నిర్మించారు. ఒకప్పుడు అడవులు, నదులు నిండిన చిన్న గ్రామాలు తరువాత మనిషి చరిత్రనే మలిచిన సామ్రాజ్యంగా మారాయి. ఇలా ఏడు కొండల సారాన్ని మోసిన రోమ్ ఒకప్పుడు ప్రపంచాన్ని పాలించిన శక్తి, ఇప్పుడేమో ప్రపంచం అంతా చూసే అద్భుతం. ప్రతి ఏడాది 10కి పైగా మిలియన్లు సందర్శకులు ఆ పురాతన కొండల మధ్య నడుస్తూ చరిత్రను అనుభవిస్తూ వెళ్ళిపోతారు. ఎంత విచిత్రం కదా! తిరుమలలో భక్తి పుట్టింది, రోమ్లో నాగరికత పుట్టింది. రెండింటికి సాధారణత ఏంటంటే ఏడు కొండలు ఒక విశ్వాసం, ఒక ఆధ్యాత్మిక అద్భుతం. ఇది మనిషి చరిత్ర చెబుతున్న మాయాజలం. ఒకటి ఆత్మను నింపే తిరుమల, మరొకటి నాగరికతను మలిచిన రోమ్. రెండూ కలిసి చెబుతున్నాయి, ఏడు కొండల మీదే అద్భుతం ఉంటుంది.